అంతే వేగంగా అదృశ్యమైపోతుంది. అంతలో వాహనం పాడవుతుంది. చిమ్మ చీకట్లో అడవుల్లోంచి అరుపులు కేకలు వినిపిస్తాయి. ఎవరో సాయం చేస్తామంటూ ముందుకొస్తారు. తీరా చూస్తే ఎవ్వరూ ఉండరు. కొందరు విద్యార్థులకు ఎదురైన ఇలాంటి అనుభవం వారిని కోలుకోకుండా చేసింది. ఇంతకీ అసలేం జరిగింది? అర్ధరాత్రి అడవుల్లోంచి ప్రయాణం మంచిది కాదా? అడవుల్లోంచి వచ్చే అరుపులు కేకలను లైట్ తీసుకోవద్దా? రాత్రి ప్రయాణంలో వాహనాలు ఆగిపోవడానికి భూతాలే కారణమా? భూతాలు లేనిది ఉన్నట్లు భ్రమింపజేస్తాయా? కొందరు విద్యార్థులకు ఎదురైన అనుభవం.